కేవలం 2 అరటి పండ్లు తింటే 90 నిమిషాల పాటు వ్యాయామం చేయగలిగేంత శక్తి వస్తుంది. మీ ఉదయాన్ని మరింత ఉత్సాహంగా ఉంచేందుకు కాఫీ కంటే ఎక్కువగా యాపిల్స్ పనిచేస్తాయి. నిద్రపోయే ముందు కీరదోసకాయలు తింటే ఉదయం లేచేటప్పుడు ఎంతో రిఫ్రెష్గా ఉంటుంది. ఎలాంటి తలనొప్పి ఉండదు. 3 క్యారెట్లు తింటే 3 మైళ్ళు పరిగెత్తే శక్తినిస్తాయి. నిజం చెప్పాలంటే ఇవి మొదట ఔషధంగా ఉండేవి, తర్వాత ఆహారంగా మారిపోయాయి. ఐరన్ లోపానికి చెక్ పెట్టండి ఇలా. ఇనుము పుష్కలంగా ఉండే బాదం, జీడిపప్పు, ఎండు ఖర్జూరాలు తీసుకోవాలి. మొలకెత్తిన పప్పు ధాన్యాలు, సోయాబీన్, విటమిన్ సి ఎక్కువగా ఉండే నిమ్మ, ఉసిరి, జామ లాంటివి తీసుకోవాలి. బీట్రూట్ రక్తహీనత బాధితులకు సంజీవనిలా పనిచేస్తుంది. బెల్లంతో వేరుశనగలు తిన్నా మంచి ఫలితం ఉంటుంది. ఉడికించిన గుడ్లు తింటే రోగనిరోధక శక్తిని పెంచుతాయి. ఉడికించిన గుడ్డులో జింక్తో పాటు విటమిన్ B6, B12 ఉంటాయి. ఇవి రోగనిరోధక శక్తిని పెంచడంలో, ఫ్లూ మరియు జలుబును నివారించడంలో సహాయపడతాయి. అలాగే బరువు తగ్గడానికి ఉత్తమం. ఉడికించిన గుడ్డులో ప్రోటీన్, అమైనో ఆమ్లాలు మంచి మోతాదులో ఉంటాయి. క్యాలరీలు తక్కువగా ఉంటాయి. కాబట్టి బరువు తగ్గాలనుకునే వారికి ఇది శక్తివంతమైన ఆహారం. మంచి కొలెస్ట్రాల్ను పెంచుతాయి. ఉడికించిన గుడ్లు కొలెస్ట్రాల్ను పెంచుతాయి. అయితే ఇది శరీరానికి ఉపయోగపడే మంచి కొలెస్ట్రాల్. నిజానికి ఈ HDL అనేది అధిక సాంద్రత కలిగిన ఒక లిపోప్రోటీన్. శరీరంలో HDL స్థాయిలు సరైన మోతాదులో ఉంటే అవి స్ట్రోక్, గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గించగలవు. గమనిక: ఇందులోని అంశాలు, సూచనలు, సలహాలు కేవలం అవగాహన కోసం మాత్రమే. దీనిని వైద్య సలహాగా మాత్రం భావించకూడదు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.